నమస్కారం అండి సాధకులారా. నేను ఇప్పుడు దాకా ఒక 150 మందికి పైగా క్రియాయోగా క్లాసెస్, అలాగే మన యొక్క జీవితంలో ఎదురవుతున్న రకరకాల మానసికమైన సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి, ధైర్యవంతంగా ఎలా ఉండాలంటూ రకరకాల క్లాసెస్ని నేను తీసుకోవడం జరిగింది. అలాగే కొన్ని వందల మందితో నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. అయితే నేను ఇంతమందితో మాట్లాడిన తర్వాత నేను గమనించిన విషయం ఏంటంటే, ఇటుపక్క స్త్రీలు ఇటుపక్క పురుషుల్లో కొన్ని డిఫరెంట్ క్వాలిటీస్ని నేను గమనించడం జరిగింది. వారిలో ఉన్న డిఫరెంట్ క్వాలిటీస్ వల్ల, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం వల్ల వారి యొక్క జీవితంలో వారు రకరకాల సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. దాని ద్వారా వారి జీవితంలో వారు భౌతికంగా కానీ, స్పిరిచువల్గా కానీ, అలాగే భావోద్వేగ ప్రకారంగా అనేక రకాల సమస్యల్ని వీరు ఎదుర్కొంటున్నారు. ఫ్యామిలీలో అనేక రకాల గొడవలు ఏర్పడుతున్నాయి. అలాగే ప్రతిదానికి కూడా ఓవర్గా వీళ్ళు ఆలోచిస్తున్నారు, మానసికంగా డిస్టర్బ్ అవుతున్నారు. అలాగే బిజినెస్లో అధికంగా రాణించలేకపోతున్నారు. వారు ఏదైతే జాబ్లో ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలనుకుంటున్నారో ఆ స్థాయికి చేరుకోలేకపోతున్నారు. అలాగే వారు అనుకున్న జాబ్ని వారు సాధించలేకపోతున్నారు. జాబ్ చేస్తున్నప్పుడు అధికంగా పడుతున్న ప్రెషర్ వల్ల వారు ముందుకి మూవ్ కాలేకపోతున్నారు. ఇలా రకరకాల సమస్యల్ని ఇటుపక్క స్త్రీలు ఇటుపక్క పురుషులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, స్త్రీల యొక్క మనస్తత్వం వల్ల వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, అలాగే పురుషుల యొక్క మనస్తత్వం వల్ల వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో వివరించబోతున్నాను. ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరూ చూడండి. ఈ యొక్క వీడియో మీకు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. అయితే మొదటగా మనం స్త్రీల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. స్త్రీలు వారి యొక్క వ్యక్తిత్వంలో అధికంగా నేను గ్రహించిన విషయం ఏంటంటే, వారు ప్రతి దానికి కూడా ఎమోషనల్గా ప్రతి విషయాన్ని తీసుకోవడం జరుగుతుంది. వారు ఎక్కువగా రాగాన్ని చూపిస్తున్నారు. అలాగే వీరు ప్రతి విషయాన్ని కూడా అధికంగా గ్రహించగలిగే గ్రహణ శక్తిని వీరు కలిగి ఉండడం జరిగింది. తద్వారా రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అదే మన పురుషుల్ని గమనించినట్లయితే వీరు ప్రతి విషయాన్ని కూడా నమ్మేందుకు మొదటగా అడుగులు వేయరు. ప్రతి దాంట్లో కూడా వీరికి ఏదో ఒక సందేహం ఉంటుంది. ఇది ఎంతవరకు సరైనది, ఇది కరెక్టా కాదా అంటూ వీరి సందేహంలోనే సగం టైంని వృధా చేస్తున్నారు. వారు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అటువైపుగా అడుగులు వేసేందుకు వీరి యొక్క సమయాన్ని వృధా చేస్తూ తర్వాత ప్రయత్నించినా సరే ఆ యొక్క ప్రయత్నంలో వీరు సఫలం అవ్వడం కాకుండా విఫలం అవ్వడం జరుగుతుంది.
అలాగే ప్రతి విషయాన్ని కూడా అధికంగా వీరు తీసుకోవడం వల్ల ప్రెషర్కి గురవుతున్నారు. ఒత్తిడికి వీరు గురవడం వల్ల వీరి యొక్క మనస్సు చంచలంగా మారుతుంది. అంటే ప్రతి దాన్ని కూడా పర్సనల్గా వీరు తీసుకోవడం జరుగుతుంది. తద్వారా అధికంగా ఒత్తిడికి గురవడం జరుగుతుంది. అయితే స్త్రీలు అధికంగా గ్రహణ శక్తిని కలిగి ఉందని చెప్పాను కదా, వీరు ఏ విషయాల్లో గ్రహణ శక్తిని ఎక్కువ కలిగి ఉన్నారంటే ప్రతి దాంట్లో కూడా వీరు ఎవరితోనైనా సరే ఒక విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు అది పాజిటివ్ విషయం అవని నెగిటివ్ విషయం అవని అందులో ఉన్న పాజిటివ్ విషయాన్ని నెగిటివ్ విషయాన్ని కూడా వీరు గ్రహించడం జరుగుతుంది. అయితే గ్రహించిన తర్వాత వీరి యొక్క మైండ్ ఏం చేస్తుందంటే పాజిటివ్ విషయం కన్నా నెగిటివ్ విషయాన్ని అధికంగా వీరి యొక్క జీవితంలో అప్లై చేసే విధంగా చేస్తుంది. తద్వారా వీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే వీరికి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా సరే ప్రతి విషయంలో కలుగ చేసుకుని దాని ద్వారా అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాబట్టి స్త్రీలు ఒక్కసారి మీరు ఒక పని చేసేటప్పుడు ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే ఎరుకతో మీరు ఒక్క క్షణం గమనించాలి. అలాగే వీరికున్న అధిక గ్రహణ శక్తి వల్ల వీరు కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత వీరిపైన అధికంగా నెగటివ్ ఎనర్జీ అనేది ప్రభావం చూపిస్తుంది. ఉదాహరణకి ఎటువంటి ప్రదేశాలంటే ఎవరైనా వ్యక్తులు చనిపోయారు అనుకుందామండి, అలాగే ఎవరైనా ఎక్కడైనా యాక్సిడెంట్ అయింది అనుకుందాం. ఆ యొక్క ప్రదేశాలకు వెళ్ళిన తర్వాత వీరు ఆ యొక్క దృశ్యాన్ని చూడగానే అక్కడ జరుగుతున్న సంఘటన ప్రతిదాన్ని కూడా వీరు అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అబ్జర్వ్ చేసి దాన్ని పూర్తిగా గ్రహించేస్తున్నారు. గ్రహించేసి ఇంటికి వచ్చిన తర్వాత నా యొక్క భర్తకి ఇలా జరుగుతుందేమో, నా పిల్లలకి ఇలా జరుగుతుందేమో, అలాగే నాకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇలా జరుగుతుందేమో, వారు కూడా ఇలా ఆపదలో పడతారేమో అంటూ వీరు ఇంటి దగ్గర కూర్చుని అక్కడ జరిగిన సంఘటనని ఇక్కడ వీళ్ళ మైండ్లో ఊహించేసుకుంటున్నారు. తద్వారా వీరు అధికంగా ప్రెషర్కి గురవుతున్నారు, ఇబ్బందికి గురవుతున్నారు. దాని తర్వాత ఏమవుతుందంటే పిల్లలు కానీ భర్త కానీ కాస్త ఇంటికి లేటుగా రాగానే వారిపైన అడవడం, నువ్వు ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎక్కడున్నావు నాకు చెప్పాలి కదా అంటూ వీరు ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు. తద్వారా మెంటల్గా వీరు డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి గమనించండి, మీరు ఎక్కడికైనా కొన్ని చెడు ప్రదేశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత ఉప్పు నీళ్ళతో స్నానం చేయండి. అలాగే పసుపుని మీరు స్నానం చేసే దాంట్లో కొంచెం వేసుకుని అది కూడా మీరు స్నానం చేసినట్లయితే చాలా వరకు మీరు ఏదైతే గ్రహించారో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మీలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ప్రతిరోజు కూడా మీరు దీపం వెలిగించండి. ప్రతి విషయాన్ని కూడా మీరు ఓవర్గా తీసుకోకుండా భగవంతుడి పైన భారం వేయండి. తద్వారా మీ యొక్క మైండ్లో తిరిగే రకరకాల నెగిటివ్ ఆలోచనలు అనేవి తగ్గుముఖం పట్టడం జరుగుతుంది. అలాగే వీరు అధికంగా ప్రేమను కలిగి ఉంటారు. తద్వారా వీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారండి. అది ఎలా అంటే, నాకు ఒక నలుగురు ఐదుగురు ఫోన్ చేశారండి లేడీస్.
వారి యొక్క పిల్లలు ఒక 15 సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాలు, అలాగే ఒక 5 సంవత్సరాల లోపులో చనిపోయారన్నమాట. చనిపోగానే వీరు పూర్తిగా డిస్టర్బ్ అయిపోయారండి. ఎంత డిస్టర్బ్ అయిపోయారంటే వీరి యొక్క మైండ్ అనేది పూర్తిగా ఖరాబ్ అయిపోయింది, పిచ్చెక్కిపోయింది అనుకోండి. వారు రకరకాల విషయాలు మాట్లాడుతూ వాళ్ళ యొక్క పిల్లల గురించి ఊహించుకుంటూ ఊహించుకుంటూ బాధపడడం, రకరకాల విషయాలు నాతో చెప్పారు. తద్వారా నాకు చాలా బాధ అనిపించింది. ఆ విధంగా వాళ్ళ యొక్క పిల్లలు చనిపోగానే వారు ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయిపోతుంది పిల్లలు చనిపోయి, అయినా సరే వారి గురించి ఇప్పటికీ వాళ్ళు ఆలోచిస్తూ ఆ ఆలోచనలోనే జీవిస్తూ అటు భర్తకు కానీ తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ రకరకాలుగా ఇబ్బందులు కలిగిస్తున్నారు. అలాగే వీళ్ళ యొక్క జీవితాన్ని కూడా పూర్తిగా వీరు నాశనం చేసుకోవడం జరుగుతుంది. దానికి గల కారణం వీరు అధికంగా ప్రేమని కలిగి ఉండడం. ఖచ్చితంగా ప్రతి తల్లి కూడా ప్రేమని కలిగి ఉంటుంది, నేను కాదంటలేదు. కానీ వీరు ఈ యొక్క ప్రేమని కాస్త భగవంతుడి వైపుగా మళ్లించాలి. అలా మళ్లించినట్లయితే వీరికి ఏదైతే సమస్య ఎదురైందో ఆ సమస్యని వీళ్ళు చాలా ఈజీగా ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రేమని వీరు ఇదే విధంగా అధికంగా చూపించినట్లయితే వీరికి ఎలాగైతే మతి స్థిమితం కోల్పోతున్నారో ఆ విధంగానే కోల్పోయే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిదాన్ని కూడా భగవంతుడి వైపుగా వేసేయండి. భగవంతుడే ఉన్నాడు, భగవంతుడే చూసుకుంటాడు, ఏదైనా భగవంతుడే నాకు దిక్కన్నట్లుగా మీరు మీ యొక్క మనసులో భావం చేసినట్లయితే ఏ సమస్యనైనా సరే వీరు చాలా ఈజీగా ఎదుర్కోగలరు. మరో విషయం ఏంటంటే వీరికి పిల్లలు పుట్టిన తర్వాత ఒక 6 నెలలు లేక ఒక 2.5 సంవత్సరాల లోపల వీరికి పుట్టిన పిల్లలకి వీరికి ఒక ఆరా అనేది కనెక్ట్ అవుతుందన్నమాట. కనెక్ట్ అవడం ద్వారా వీరికి స్త్రీలకి ఏ విధమైన భావన ఉంటుందంటే పిల్లలు నేను వేరు అనే భావన ఉండదు. నాలో నుంచి వచ్చిన వాళ్ళే నా పిల్లలు, నాలో ఒక భాగం నా పిల్లలు అనే భావన ఉంటుంది. ఖచ్చితంగా 9 నెలలు పిల్లల్ని మోసి కన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ భావన ఉంటుంది. కానీ ఆ భావన వారిపైన అధికంగా ప్రభావం చూస్తుంది. తద్వారా పిల్లలు చనిపోగానే వీరికి పిచ్చెక్కుతుందన్నమాట. నిజంగా పిచ్చే నేను చూశానండి, నా యొక్క అనుభవం అది. ఆ స్థితికి చేరుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి నేను తప్పుగా అనట్లేదు, ఉన్న విషయాన్ని చెప్తున్నాను. కాబట్టి మీరు ఆ ప్రేమని కాస్త భగవంతుడి వైపుగా మళ్లించండి. అలాగే మనం ఏదైతే ధ్యాన మార్గాలు ఉన్నాయో ఆ యొక్క ధ్యానాన్ని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీ యొక్క జన్మ జన్మలో ఒక కర్మ కరిగి కాస్త మీ యొక్క మనసు ప్రశాంతంగా మారేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రయత్నం మీరు చేయండి. తద్వారా మీరు ఆ యొక్క బాధ నుండి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే స్త్రీలు అధికంగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. తద్వారా వారి జీవితంలో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రతిదాన్ని కూడా ఓవర్గా థింక్ చేయకండి, నార్మల్గా తీసుకోండి, క్యాజువల్గా తీసుకోండి. తద్వారా మీ యొక్క జీవితంలో మీరు ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మన పురుషుల్ని గమనించినట్లయితే వీరు ఏ విషయాన్ని కూడా ఉట్టినే నమ్మరు.
ఏ విషయం వారి జీవితంలో ఎదురైనా సరే దానికి సంబంధించి ఏదో ఒక రుజువు ఉండాలి. రుజువు ఉంటేనే కానీ అందులో వారు కాలు పెట్టేందుకు సాహసించరు. ఖచ్చితంగా రుజువు లేకుండా ఏ పని చేయడం కూడా అంత మంచిది కాదు. అయితే వీరు ప్రతిదాన్ని కూడా అదే విధానంలో చూడడం వల్ల వీరి జీవితంలో వీరికి వస్తున్న కొన్ని కొన్ని అవకాశాలని వీరు కోల్పోవడం జరుగుతుంది. అలాగే వీరు ధ్యానం చేస్తున్నారు, కానీ ధ్యానంలో మనం ఒక ఉన్నతమైన స్థాయికి చేరుకుంటాం, ధ్యానం వల్ల మన జీవితం అద్భుతంగా మారుతుందని నమ్మకంతో వీరు సాధన చేయట్లేదు. వీరికి ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల నుండి కాస్త శాంతిని పొందేందుకే వీరు ధ్యానం చేస్తున్నారు. తద్వారా వీరు పూర్తిగా దీనిపైన విశ్వాసం కలిగి ఉండలేకపోవడం వల్ల ఆ ధ్యానంలో ఉన్నతమైన స్థాయికి చేరుకోలేకపోతున్నారు. మనకు ధ్యానం చేసేటప్పుడు రకరకాల అనుభవాలు కలుగుతాయి, రకరకాల భగవంతుడి దర్శనాలు కలుగుతాయి. అలాగే గురువు పైన వీరు అధికంగా నమ్మకం కలిగి ఉంచడం వల్ల వీరికి ఏ సమస్య ఎదురైనా సరే గురువు ఆ యొక్క సమస్య నుంచి వీళ్ళని బయటకు తెప్పించేందుకు అవకాశం ఉంటుంది. కానీ వీరికి పూర్తి నమ్మకం లేకపోవడం వల్ల వీరు ఆ యొక్క అనుగ్రహాన్ని పొందలేకపోతున్నారు, సాధనలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి మీరు కొంచెం నమ్మకాన్ని గురువు పైన అలాగే మీరు చేస్తున్న సాధన పైన కలిగించుకోవాలి. తద్వారా మీ సాధనలో మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే పురుషులు చేస్తున్న మరొక పొరపాటు ఏంటంటే ప్రతిదాన్ని కూడా వీరు ఓవర్గా తీసుకుంటున్నారు. కుటుంబ బాధ్యతలు కానీ, అలాగే ఆర్థికపరమైన విషయాలు కానీ, అలాగే రకరకాల విషయాలు బిజినెస్కి సంబంధించినవి కానీ వీరు తీసుకోవాల్సిన దానికన్నా అధికంగా తీసుకుంటున్నారు. దానివల్ల వీరికి ఇబ్బంది ఎదురవుతుంది. ఉదాహరణకి మనం ఇంత ఆహారం తింటే మన యొక్క స్టమక్ పూర్తిగా నిండిపోతుంది, అంతకుమించి మనం తినలేం. అయినా సరే మనం ఇంత ఆహారం తింటే మన యొక్క స్టమక్కి ఇబ్బంది ఎదురవుతుందా లేదా? అలాగే వీరు కూడా ఒక విషయాన్ని పట్టించుకోవాల్సిన దానికన్నా అధికంగా పట్టించుకోవడం వల్ల వీరి యొక్క మైండ్ పైన ప్రెజర్ క్రియేట్ అవుతుంది. తద్వారా సైకలాజికల్గా వీరు ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మానసికంగా వీరు ప్రెజర్కి గురవుతున్నారు. తద్వారా వీరికి రెస్ట్ అనేది ఉండట్లేదు. చేస్తున్న జాబ్లో కానీ, బిజినెస్లో కానీ, ఫ్యామిలీ దగ్గర రాబడికి ఇక్కడ రకరకాల విషయాలు వారిపైన ప్రభావం చూపించడం వల్ల వారి మైండ్లో ఏదో ఒక ఆలోచన తిరుగుతూ తిరుగుతూ వారిపైన అధికంగా ప్రెజర్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ప్రతిదాన్ని కూడా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి. అంతకు మించి మీరు తీసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో ఒత్తిడి తప్ప ఆనందం అనేది కొరవైపోతుంది. కాబట్టి ఒక్క క్షణం మీరు ఆలోచించుకోండి. అలాగే పురుషులు చేసే మరొక తప్పు ఏంటంటే వీరు కూడా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఇది స్త్రీలకి పురుషులకి ఒకే విధంగా ఉంది ఓవర్ థింకింగ్ అనేది. దీనివల్ల కూడా అధికంగా వీరు రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏ ఒక్క చిన్న పొరపాటు జరగగానే అమ్మో దీనివల్ల నా జీవితం అలాగైపోతుందేమో, ఇలాగైపోతుందేమో, నేను అనుకున్నట్టు జరగదేమో, అలాగే నేను అనుకోండి నేను అది సాధించగలనా లేదా, నాకు ఏదైనా వ్యతిరేకంగా ఉంది, నేను ఏది సాధించలేకపోతున్నాను అంటూ నెగిటివ్గా వీళ్ళు ఓవర్గా థింక్ చేస్తున్నారు. తద్వారా అన్ని విషయాల్ని వీరు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఓవర్ థింకింగ్ అనేది అస్సలు మంచిది కాదు. ఒక క్షణం మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీ యొక్క మనస్తత్వం ఎలా ఉంది, మీ యొక్క శరీర ఆకృతి ఎలా ఉంది, దానికి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు రెడీ చేసుకోండి. తద్వారా మీ యొక్క జీవితంలో మీరు ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. అలాగే నేను చెప్తున్న క్రియాయోగ క్లాసెస్ ద్వారా నేను ఈ యొక్క 150 మందిని స్టడీ చేసి వారిలో ఉండే లోపాలను గుర్తించి వారికి తగ్గట్టుగా నేను క్లాసెస్ ఇవ్వడం జరిగింది. తద్వారా స్త్రీలు చాలామంది వారు ఏదైతే మానసికమైన ఆందోళనకు గురవుతున్నారో అందులో నుంచి దాని నుండి బయటపడడం జరిగింది. ఏదైతే అధికంగా నెగిటివ్ ఎనర్జీని రకరకాల విషయాలను గ్రహిస్తున్నారో వాటిని గ్రహించకుండా వారిని వారు ఏ విధంగా రక్షించుకోవాలి అనే విధానాన్ని వారికి నేర్పించడం జరిగింది. పాజిటివ్గా ఎలా ఆలోచించాలో నేర్పించడం జరిగింది. తద్వారా వారి యొక్క జీవితంలో ఆనందకరమైన విషయాలను ఎదుర్కొంటూ అద్భుతంగా జీవిస్తున్నారు. అలాగే నేను పురుషుల్ని గమనించి వారి జీవితంలో వారు ఏ విధంగా ముందుకు డెవలప్ అవ్వాలి, ఏ విషయాన్ని ఎక్కడి దాకా తీసుకోవాలి, ఏ విధంగా వారు ముందుకు మూవ్ అవ్వాలి అనే విషయాన్ని వివరిస్తూ వారికి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. తద్వారా పూర్తిగా ఈ యొక్క మానసికమైన ఆందోళన నుండి బయటపడి వారు ప్రశాంతంగా ఆహ్లాదవంతంగా మారడం జరిగింది. తద్వారా వారి యొక్క వర్క్ని వారు అద్భుతంగా చేసుకుంటున్నారు. వర్క్ చేసేటప్పుడు వస్తున్న కోపం కానీ ఆందోళన కానీ పూర్తిగా తగ్గి వారు ప్రశాంతంగా మారడం జరుగుతుంది. ఏకాగ్రత అధికంగా వారికి పెరుగుతుంది. ప్రతిదాన్ని కూడా వారు స్పష్టంగా చేయగలుగుతున్నారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని క్రియాయోగ క్లాసెస్కి జాయిన్ అవ్వడం ద్వారా పొందవచ్చు. ఓకేనండి, మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క స్నేహితులకి షేర్ చేయండి. Thank you.